Hi friends, welcome to our channel George connectingvlogs. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఏం లేదు, వెంకటేష్ ఉన్నాడు. మంచి పని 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 రోజు పని చూస్తున్నాం వాడికి.
రోజు పని ఉంటుంది.
వాడు చేయని అన్నాడు. ఇప్పుడు కొత్త పని ఏం లేదు. పెద్ద ఒక మనిషి ఉన్నాడు, పెద్ద వ్యక్తి, ఒక వ్యక్తి ఆఫ్రికా అతను. ఆయన 20 అడుగులు పొడుగుంటాడంట.
ఇప్పుడు అని చెప్పిన.
కాదు మచ్చా, ఇನ್ನು మచ్చా, 20 అడుగుల పొడుగు.
ఎవరు?
ఆఫ్రికా అతను ఒక వ్యక్తి,
ఆయన ఉన్నాడు.
పొడుగు 20 అడుగులు ఉంటాడు. మా మిద్ది కన్నా హైట్ ఉంటాడు.
ఆయన డైరీ అంటే డైరీ అలా.
చెప్పేది రా, 20 అడుగులు పొడుగున్నాడు రా మనిషి. నాకేం వచ్చి రే ఎట్లే చెప్తా, పైకి లేరా.
ఆయన డైరీ
అదే మచ్చ, నేను 20 అడుగులు పొడుగున్నాడు ఆ మనిషి. ఆ మనిషికి ఏంటంటే నువ్వు ఏళ్ళు ఒక్కొక్క చెయ్యి వచ్చి ఎంత ఉంటుందంటే, ఒక చెయ్యి 5 అడుగులు వెడల్పు ఉంటుంది. ఒక చెయ్యి వెడల్పు 5 అడుగులు వెడల్పు ఉంటుంది. ఆ మనిషికి పెళ్లి చేసుకునేవాళ్ళు లేరు ఆ మనిషిని.
ఆయనకి లేడు.
ఆ మనిషికి పెళ్లి చేసుకోవడానికి మంచి వ్యక్తి కావాలా, ఒక మగోడు కావాలా,
ఎవరికి? ఆడ మనిషా మగ మనిషా?
మగ మనిషి.
నేను కావాలంటే
అంటే నువ్వు బాగా బలం
నేను కావాలి ఇంకా.
బలహా పని చేసి పెట్టడానికి పని, ఏదన్నా పని అంటే ఏంది, ఆయన బాత్రూమ్ లెట్రిన్ పోతాడు.
ఆహా ఆహా.
ఆయన బాత్రూమ్ పెద్ద బాత్రూమ్ కట్టుంటారు.
ఆయన గుర్తు కడగాలి.
ఆహా చెప్పేది రా, 30 అడుగుల వెడల్పు బాత్రూమ్ ఆయనకి, పెద్ద బాత్రూమ్, పెద్ద బాత్రూమ్ కట్టేసుకున్నారు ఆయనకి.
పెద్ద బతకంలే.
ఆ బాత్రూమ్ పోతాడు ఆయన, తీసుకోపోవాలి నడిపించుకో నువ్వు.
ఆయన నడిపించుకు ఎత్తుకొని పోవాలా, తీసుకొని పోవాలనా? ఎత్తుకొని పోవాలా?
20 అడుగుల మనిషిని ఆడెత్తిపోతావా?
గుర్తు పెట్టుకుని ఎత్తుకెళ్తా.
ఆహా ఎత్తుకొని పోవాలా. ఆయన బాత్రూమ్ కూర్చున్నప్పుడు కూర్చుంటే ఆ బాత్రూమ్ కూర్చుంటాడు కదా, ఆ లెట్రిన్ ఎంత ఎత్తేయాలి నువ్వు. కూర్చుంటే ఒకేసారి బాత్రూమ్ కూర్చుంటే 200 కిలోలు కూర్చునేస్తాడు.
200 కిలోమీటర్లు పెడతావు కదా.
పైకి లేరా,
అది ట్రాక్టర్ కాదు, 200 కేజీలు అంటే ఎంత? ఒక ట్రాక్టరే, రెండు ట్రాక్టర్లు.
అదే రా, ట్రాక్టర్లు తెచ్చిపెట్టుకో రెడీగా నువ్వు. ఆయన బాత్రూంలో కూర్చోబెట్టేసి నువ్వు ట్రాక్టర్ తెచ్చినావంటే ఆ ట్రాక్టర్లో బాత్రూమ్ కాడ వెనక బాత్రూమ్ వెనక ట్రాక్టర్ పెట్టుకోవాలా, దాన్ని దారి పెట్టుంటారులే. నువ్వు ఆ ట్రాక్టర్లో ఆ లోడ్ వేసుకుని వెళ్ళాల.
పని కూడా ఉంది ఇదే.
కానీ పాస్ పోస్తాడు అప్పుడప్పుడు, ఒక 4-5 బ్యారెళ్ళు పోస్తాడు, పెద్ద డ్రమ్ములు. చేస్తావా?
నేను చేయలేదు ఆయన.
కానీ ఆయనకి అన్నం వండి పెట్టాలంట.
అది ఎంత ఎంత అంటా అన్నమా?
డేక్షలు 100 కిలోల డేక్షలు, 3 డేక్షలు రోజుకి
వాళ్ళకి సరిపోతుంది పని మొత్తం ఆడ.
చేయలేవా?
ఏడ మొత్తం 20 మంది కదా? 20 మంది కదా?
నువ్వు ఒక్కడే చేయాలా?
ఒక్కడు చేయలేవు.
ఏమే?
20 మంది కూడు కావాలి తినాలంట, ఆయన ఒకటే ఒకటి చేస్తాడు.
100 కిలోలు ఒక పూటకి,
100 కిలోలు అంటే ఒక మనిషి చేస్తాడు పని.
3 పూట్ల 300 కిలోలు భోజనం
3 కిలోలు అంటే చేసి ఏమయ్యా చేస్తా పని చేస్తావా? ఒక మనిషి బక్కర చేస్తాడు.
ఏంది ఏంది
నువ్వు పోయి నువ్వు మూసుకునే ఏమా
తిని
చేస్తావా?
బక్క చేస్తున్నాడు పని.
సాంబార్ చేయాలి ఒక 50 కిలోలు.
ఆయన్ని చేయలేము.
ఉదయం లేస్తే ఆయన టిఫిన్ తింటాడు. ఏందే ఆయనకి ఉదయం లేస్తేనే ఒక వేరే దేశంలో ఉండాలి.
ఆయన అన్నాడంటే ఇప్పుడు చెప్పి చెప్ప కరెక్ట్ కరెక్ట్గా ఏదో దేశం అంటే మా వద్దు మాకు ఆయన.
చెప్పేది నువ్వు. ఉదయం లేచి టిఫిన్ చేస్తాడు. ఉదయాన్నే ఒక 50 కిలోలు గోధుమ పిండి తేవాలా. రేయ్, 50 కిలోలు గోధుమ పిండి తేవాలా ఉదయాన్నే. 50 కిలోలు గోధుమ పిండి తెచ్చి 600 చపాతీలు చేయాలి నువ్వు.
అబ్బా ఏం చేయలేవు, మన ఎన్ని చేయలేము. పోరాకుండా ఉండేస్తావు ఇంకే చేస్తా, పోరాకుండా వేస్తావు ఇంకే.
ఆ? పైకి లే చెప్తా, పైకి లే మచ్చా.
పోరాకుండా నువ్వు.
వచ్చి ఆడ కొనుక్కున్నాడు.
ఏయ్, 50 కిలోలు గోధుమ పిండి ఉదయాన్నే ఆయనకి అవుతుంది. ఇడిను
యా
ఆ గోధుమ పిండితో 200 చపాతీలు చేయాలి నువ్వు.
అమ్మా
నువ్వే రుద్దాలా, నువ్వే పిండి పిసకాలా.
3 రోజులు 4 రోజులు పడుతుందా?
ఉదయాన్నే గంటలు చేసేయాలి అది.
గట్ల చేస్తాను నేను పని ఇంత 200 రూపాయలకి కేజీ పిండి తీసుకొస్తే ఇంత ఇంత పిండి ఇంత పిండి వస్తుందా?
బాండలే ఒక 5 అడుగు.
దాన్ని రుద్ది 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 ఎన్ని చెయ్యాలని చెయ్యాలి నువ్వా? ఎన్ని చెయ్యాలంటే మనకు అవుతుంది పనా? ఎంత చెయ్యాలంటే ఇంత పిండిది ఇంతలా పిండిది. ఓ ఏమో 200 రూపాయలు వాడు చచ్చిపోతాడు బతుకున్నాడు.
200 కిలోల పిండి
ఒక్కడే చేస్తాడట.
ఒక్కడే. బాండలు ఎంతదంటే పెద్దది 10 అడుగులు వెడల్పది. ఏమే ఉదయాన్నే మళ్ళీ పాలు అవి పెట్టియాల తాగేదానికి.
100 లీటర్ల
30 లీటర్ల పాలు
30 లీటర్ల పాలు ఆయన తాగేస్తాడట, కింద పోయేస్తాడా?
తొరిపియాలి దాన్ని నువ్వు. కాదురా, తొరిపియాలి ఆ పాలని.
ఎవరికైనా ఇంకే రుద్దా అంట, ఇంకా
ఆ పాలు తొరిపించాలా, చల్లార్చాలా. అవి
చల్లస్తాడంట.
50 లీటర్ల పాలు.
ఆయన పోయేసా ఆడ అమెరికా ఉండదు, వాడు పెట్టుకొని చేసుకోమని.
మళ్ళీ సాయంత్రంగా ఆయనకి ఏంటంటే స్నాక్స్, వడలు చేసి పెట్టాల.
అయ్యాక రుణాలు.
వడలు ఒక 50 కిలోలు వడలు, 50 కిలోలు ఉద్దిపప్పు తెచ్చి నానబెట్టి చేత్తో రుబ్బాలి నువ్వు.
చేత్తో?
అవునరా.
చేత్తో రుబ్బి కాల్చి అది పెట్టాలా?
వడలు కాల్చి పెట్టాలా. ఎన్ని వడలు? దాదాపు 400 వడలు కాల్చాలా.
ఆయన భీముడే ఎట్టయినా?
అవన్నీ నీకొద్దు, కాల్చి పెట్టాలా.
భీముడా అర్జునుడా ఆయన?
వద్దులే, కాల్చి పెట్టాలా.
ఆహా. కాల్చి పెట్టి తినేస్తాడు.
తినేస్తాడు. ఆ రోజుకి నాలుగైదు సార్లు పోతాడు బాత్రూమ్కి.
పోతే?
ఆయన బాత్రూమ్కి పోయినప్పుడల్లా నువ్వు ట్రాక్టర్ ఎత్తిపోవాలి బాత్రూమ్ వెనక్కి.
అయినా
బాత్రూమ్ కూర్చుంటే, ఆయన బాత్రూమ్ కూర్చుంటే ఒక ట్రక్ లోడ్ అయిపోతుంది.
అబ్బా.
నాలుగు పూటలు పోతాడు ఆ మారిగా.
మరి అయిపోతే మీకేం మనిషి ఎంత?
జీతం ఎక్కువ నీకు. ఎంత, నెలకి 7,000 ఇస్తారు.
7,000 ఎందుకు? అబ్బా. పిల్లకాయలు చాలదా 7,000?
ఇది ఫ్రెండ్స్, ఇంతటితో సమాప్తం.